పార్టీ దేశవ్యాప్తంగా పార్టీ తమ చెప్పు చేతులు పెట్టుకున్నారు కదా. పార్టీ నిధులు అంటే ఇప్పుడు కుటుంబం నిధులకు మారినాయి కదా. తన కుటుంబంలో ఉండబడి తన అన్న కొడుకు పేరుతో వందల కోట్ల రూపాయలు డ్రా చేసింది కదా. ఇప్పుడు ఆమె రిజర్వేషన్లు వర్గీకరణకు వ్యతిరేకం, ఆ కులానికే రిజర్వేషన్లు అందాలని, ఆమె క్రిమిలేయర్కు వ్యతిరేకం, ఆమె పేద కుటుంబం నుంచి ఇప్పుడు పేద కుటుంబం అని చెప్పగలుగుతామా? మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధినేత, కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయి అధ్యక్షుడికి ఎదిగే స్థాయికి వచ్చాడు. ఎక్కడి నుండి వచ్చిండు? రిజర్వేషన్ నుంచే కదా. ఎన్నిసార్లు గెలిచిండు? ఏడెనిమిది సార్లు పార్లమెంట్ గా గెలిచిండు కదా రిజర్వేషన్ నుంచే. ఇప్పుడు వాళ్ళ కొడుకు రిజర్వేషన్ నుంచి గెలిచి మంత్రి అయ్యిండు కదా కర్ణాటకలో. వాళ్ళ సొంత అల్లుడు, వాళ్ళ బిడ్డ భర్త ఇప్పుడు ఎంపీగా గెలిచి వచ్చిండు కదా రిజర్వేషన్ నుంచే. అంటే మల్లికార్జున్ కుటుంబానికే రిజర్వేషన్ యాభై ఏళ్ళుగా ఉండాలా? వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆస్తులు ఇప్పుడు వారసులు కాదా? వాళ్ళ కుటుంబాలు పేదరికంలో ఉన్నాయా? వాళ్ళు ఇతర కులానికి రిజర్వేషన్ రాకుండా అడ్డం పడతాడు మల్లికార్జున్ ఖర్గే. చివరికి పేద కుటుంబాలకు న్యాయం జరగకుండా చేయడానికి క్రిమిలేయర్ వద్దంటాడు. పోనీ క్రీమి లేయర్ వద్దంటుండ్రు. మరి పేద కుటుంబాలకు మీకు మధ్యలో పోటీ జరిగితే పేద కుటుంబాలకు మేలు ఎట్లా జరగాలి? కనీసం కనీసం క్రిమిలేయర్ను వ్యతిరేకించే వాళ్ళు క్రిమిలేయర్ను వ్యతిరేకించే వాళ్ళు ప్రత్యామ్నాయ సూచన కూడా పేద వర్గాలకు అందే విధంగా. నిజమే, మేము యాభై అరవై ఏళ్ళుగా మేము ఎదిగాం. ఉన్నత ఐఏఎస్ ఆఫీసర్ల కుటుంబాలు ఉన్నాయి. ఏ ఊర్ల నుంచి అయితే ఆ కుటుంబాలు ఎదిగినాయో అదే ఊర్లో ఒక పేద కుటుంబ బిడ్డలు మాలలో, మాదిగో, ఇతర కులాల వాళ్ళు వాళ్ళ బిడ్డలతో పోటీ పడే అవకాశం ఉంటుందా? చదువుకునే అవకాశాల్లో, ఉద్యోగాలు సంపాదించుకునే కాడ ఉండదు కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలి? కనీసం ప్రత్యామ్నాయ సూచన చేయాలి. అదే అది చెప్తలేరు. ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి ఏ కులాలైతే దేశవ్యాప్తంగా ఎదిగినాయో, ఏ తెగలైతే ఎదిగినాయో వాళ్ళు పార్లమెంటును తీసేశారు, కబ్జా చేసుకున్నారు. వాళ్ళు ఏ కుటుంబాలైతే ఎదిగినాయో కబ్జా చేసుకున్నారు. వాళ్ళ కులాల కంటే వేరే కులాలకు రానిత్తలేరు, వాళ్ళ కుటుంబాల కంటే వేరే కుటుంబాలకు రానిత్తలేరు. ఎంతకాలం తాగాలి ఇదంతా? కనీసం మినహాయింపులు ఉండాలి. ఎగ్జాంపుల్ మినహాయింపుల గురించి మాట్లాడుతున్నాం. మొత్తం ఎత్తేకపోనీయండి. కుల వివక్షత ఆధారంగానే రిజర్వేషన్లు ఏర్పడ్డాయని చెప్పి అందరూ అనుకుంటున్నారు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అనుకుంటుంది. కాబట్టి మరి పేదరికం నుంచి బయటపడ్డ వాళ్లకు, పేదరికున్న వాళ్ళకు మధ్యలో పోటీ పడితే పేదరికున్న బిడ్డలకు మేలు చేసే విధంగా నిర్ణయాలు రావాలా వద్దా? ఆదేశాలు రావాలా వద్దా? నేను ఒక సూచన చేస్తున్నా. నేను క్రిమిలేయర్ వందకు వంద శాతం పాటించకపోయినా ఒక ఐఏఎస్ కుటుంబంలో వచ్చిన పిల్లలకు అదే కులంలో, అదే అదే కుటుంబాల్లో పేదరికం నుంచి వచ్చిన బిడ్డలకు ఏదైనా చదువుకునే అవకాశం వచ్చిన కాడ, లేదా ఉద్యోగాలు వచ్చిన కాడ కనీసం కనీసం కొంత పర్సెంటేజ్ మార్కులో తేడా చూడాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మినహాయింపు ఉదాహరణకు ఉదాహరణకు కట్ ఆఫ్ కట్ ఆఫ్ కాడ ఏది మార్క్స్ వేసే కట్ ఆఫ్ కాడ ఎస్సీలకు కట్ ఆఫ్ మార్క్ ఉంటుంది, బీసీలకు కట్ ఆఫ్ మార్క్ ఉంటుంది, ఓసీలకు కట్ ఆఫ్ మార్క్ ఉంటుంది. అంటే ఓసీలకు, ఎస్సీలకు, ఎస్సీలకు కట్ ఆఫ్ మార్కులు ఎట్లయితే తేడా ఉన్నదో ప్రతి కులంలో ప్రతి తెగలో అక్కడ ఆర్థికంగా బాగుపడ్డ కుటుంబాలకు ఇచ్చే కటం మార్కును పేద కుటుంబాలకు ఇచ్చే కటం మార్కులు కొంత తేడా ఉండేటట్టు చూడండి. కొన్ని కటం మార్క్స్ అన్న పెట్టేశాను. దానివల్ల కొంత పేద కుటుంబాలు ఎదిగిన పిల్లలకు ఉన్నత చదువులు అందుకోవడానికి అవకాశం, ఉద్యోగాలు అందుకునే అవకాశం, రాజకీయంగా ముందుకెళ్లే అవకాశం తర్వాత వస్తుందనేసి కూడా మీ దృష్టి చెప్తున్నాను నేను. అంటే కట్ ఆఫ్ మార్క్స్ లో ఈ దళిత గిరిజన వర్గాల నుంచి ఏ కుటుంబాలైతే బాగా ఆర్థికంగా ఎదిగినాయో, ఏ కుటుంబాలైతే రాజకీయంగా ఎదిగినాయో, ఏ కుటుంబాలైతే ఉన్నత ఉద్యోగ వర్గం పెట్టుకొని ఇవాళ రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తుండ్రో ఆ కుటుంబాలకును మొదటి తరం సంబంధించిన రిజర్వేషన్ ఫలాలు అందుకోవడానికి వచ్చిన కుటుంబాల మధ్యలో విద్యా అవకాశాల్లో, ఉద్యోగ అవకాశాల్లో కటం మార్క్స్ లో కొన్ని మినహాయింపులు ఉండే విధంగా, మార్గనిర్దేశక సూత్రాలు కూడా ఉండే విధంగా ఈ పార్లమెంట్ మెంబర్లు మాట్లాడలేకపోయారు. అంటే అర్థం ఏంటంటే, మళ్ళా చెప్తున్నా, ఇవాళ ఈ దేశంలో పార్లమెంటులో ఎస్సీ ఎస్టీ వర్గాలందరి లీడర్లు అందరూ చెప్పబడుతున్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు మేమే లీడర్లమని చెప్పబడుతున్న వాళ్ళు, రామ్ విలాస్ పాస్వాన్ పాస్వాన్లకే లీడర్, దళితులందరికీ లీడర్ కాదు. ఆ పాస్వాన్లకు కూడా ధనికులకే లీడర్, అక్కడ పేదలకు కూడా కాదు. అదే సమయంలో మహారాష్ట్ర నుంచి వచ్చిన రామ్దాస్ అతవాలే, మహారాష్ట్ర నుంచి వచ్చిన రామ్దాస్ అతవాలే, ఆ అతవాలే మహర్లకే లీడర్, ఆ మహర్లలో కూడా దళిత ధనికులకే లీడర్. అదే సమయంలో మల్లికార్జున్ ఖర్గే, మల్లికార్జున్ ఖర్గే, మల్లికార్జున్ ఖర్గే అక్కడ చలవాదులకే లీడర్, ఆ చలవాదుల్లో ధనికులకే లీడర్. మాయావతి ఉత్తరప్రదేశ్లో చెమార్లకే లీడర్, ఆ చెమార్లలో దళితు ధనికులకే లీడర్. వీళ్లకు దళితుల్లో ఉండబడే అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడే నిజాయితీ లేదు. దళితుల్లో ఉండబడే అత్యంత పేద కుటుంబాలను కాపాడుకునే శక్తి వాళ్ళకు లేదు. ఈ నిజాయితీ లేనోళ్ళు, శక్తి లేనోళ్ళు పార్లమెంటును కబ్జా చేశారు. ఈ నిజాయితీ లేనోళ్ళు, శక్తి లేనోళ్ళు పార్లమెంటు కబ్జా చేశారు. అందువలనే రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకిస్తూ ప్రకటన చేస్తుంటారు. ఎందుకంటే ఏ కులాల నుంచి ఎదిగినరో రిజర్వేషన్ల ఫలాలు ఎక్కువ పొంది ఆ కులాల వాళ్ళే వీళ్ళు. అదే సమయంలో క్రిమిలేయర్ వద్దని చెప్పి గొంతు చెప్పుకుంటారు. ఏ కులాల నుంచి ఏ కుటుంబాలుగా ఎదిగినాయో, వేల కోట్ల రూపాయల ఆస్తి పనులుగా అయినరో వాళ్ళే ఈ క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తున్నారు. క్రిమిలేయర్ని వ్యతిరేకించడం అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తొలగించడం అవుతే అది మీకు బాధ అనిపిస్తే, మరి మీరు ఆర్థికంగా ఎదిగిన కుటుంబాల నుంచి మీ నుంచి న్యాయం పొందే విధంగా, అదే దళిత గిరిజన వర్గాల్లో ఉన్న పేద కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా ఎందుకు ఉన్నత కుటుంబాలకు, దళిత గిరిజన వర్గాల్లో ఉన్న ఉన్నత కుటుంబాలకు, ఉన్నత వర్గంగా ఎదిగిన కుటుంబాలకు, పేద కుటుంబాలకు మధ్యలో ఒక కటప్ మార్కులో తేడా ఉండాలని చెప్పి ఎందుకు సూచన చేయలేకపోతున్నారో ఒక్కసారి సమాజానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. మేము మాత్రం సూటిగా అంటున్నాం, దళిత గిరిజన వర్గాల నుంచి దేశంలో ఏ కులాలు ఎదిగినాయో ఆ కులాల నుంచి కొన్ని కుటుంబాలు బాగా ఎదిగినాయి. ఆ కుటుంబాలే ఇవాళ రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు, క్రిమిలేయర్ వ్యతిరేకిస్తున్నారు. రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకిస్తే అది ఆగదు. క్రిమిలేయర్ విషయంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టి ఆపుకునే ప్రయత్నం చేయబోతున్నారు. కానీ మేము చెప్తున్నాం, మీరు ఆపే ప్రయత్నం చేసినా కింది పేద కుటుంబాలకు న్యాయం చేసే విధంగా, సూచనలు చేసే విధంగా ముందుకు రావాలని, లేకపోతే ఖచ్చితంగా మీరు దళిత గిరిజన వర్గాల పేరు చెప్పుకునే అర్హత లేదని. రామ్ విలాస్ కొడుకు దేశంలో దళిత లీడర్ అని పేరు చెప్పుకునే హక్కు ఎక్కడున్నది? ఆయన వర్గీకరణ వ్యతిరేకిస్తాడు, క్రిమిలేయర్ వ్యతిరేకిస్తాడు.
మాయావతికి నేను దళిత లీడర్ను, నేను బహుజన్ లీడర్ అని చెప్పుకునే హక్కు ఎక్కడ ఉన్నది? ఆమె చమార్లకు లీడరు, చమార్లు ధనికులకు లీడర్. రామ్దాస్ అథవాలకు దేశంలో దళిత లీడర్ అని చెప్పుకునే హక్కు ఎక్కడ ఉన్నది? ఆయన కూడా లేదు. మల్లికార్జున ఖర్గే దళిత లీడర్ ఎట్లా అవుతాడు? ఆయన కూడా లేదు. వాళ్ళు కేవలం సంపన్న వర్గాల నుంచి సంపన్న కుటుంబాలకు ఎదిగిన వాళ్ళు మాత్రమే. ఈ దేశంలో దళిత గిరిజన వర్గాల ప్రయోజనాలు కాపాడే విధంగా, దళిత గిరిజన వర్గాల్లో ఉండబడి అట్టడుగు పేద కుటుంబాల ప్రయోజనాలు కాపాడే విధంగా భవిష్యత్తు రోజుల్లో మా ప్రయత్నం కొనసాగిస్తాం. వీళ్ళు దోషులు, దళిత గిరిజన వర్గాల ప్రయోజనాలు కాపాడే నాయకులు వీళ్ళు కానే కాదు. పార్లమెంట్ లో తీసేసిన దళిత గిరిజన వర్గాల లీడర్లు ఎవరు? నాయకులు కాదు. వాళ్ళు స్వార్థపరులు. వాళ్ళ కుటుంబాల గురించి, వాళ్ళ కులాల గురించి మాత్రమే ఆలోచించుకునే వాళ్ళు. వాళ్ళ నుంచి విముక్తి రావాల్సిన అవసరం దళిత గిరిజన వర్గాల కోట్లాది పేద కుటుంబాలకు ఉన్నది. వాళ్ళ విముక్తి చేసే విధంగా ఎంఆర్పిఎస్ భవిష్యత్తులో తన నిర్ణయాలు తీసుకుంటది. అన్ని పేద కుటుంబాలు, అన్ని దళిత వర్గాల్లో వెనుకబడ్డ కుటుంబాలు, అన్ని కులాల్లో ఉండబడే పేద కుటుంబాలను కలిసి వాళ్ళతో కూడా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధంగా జరిగింది. ఇది మోడీ తీర్పు, న్యాయమూర్తుల తీర్పు కాదని చెప్పి చింతమోహన్ మాజీ కేంద్ర మంత్రి ఈ తీర్పును వ్యతిరేకించారు.
రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకునే అధికారం లేదన్నప్పుడు సోనియా గాంధీ జడ్జిమెంట్ ఇప్పించిందా? రాహుల్ గాంధీ జడ్జిమెంట్ ఇప్పించిందా? మన్మోహన్ సింగ్ జడ్జిమెంట్ ఇచ్చిందా? అది ఒప్పుకోమని ముందొచ్చిన తీర్పు ఎవరు చెప్పించిండ్రు? రెండు వేల నాలుగులో రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జిలతో కూడిన ధర్మాసనం తీర్పు చెప్పింది కదా, చెప్పింది కదా. అప్పుడు ప్రభుత్వం యూపీఏ గవర్నమెంటే కదా, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి కదా, సోనియా గాంధీ గారికి తెలుసు కదా, రాహుల్ గాంధీకి తెలుసు కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ గారే ఇప్పుడు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు చెప్పిస్తే మరి వర్గీకరణ వ్యతిరేకంగా తీర్పు చెప్పించింది మీరేనా ముందు ఒప్పుకోండి.
ఈ తీర్పు
ఇది గౌరవ చంద్రచూడ్ గారిని అవమానించడం కాదా? చంద్రచూడ్ గారు ఆయన ఒక ప్రజాస్వామికవాదిగా ఆయన తీర్పులు రావట్లేదా? కొన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలను కూడా వ్యతిరేకిస్తున్నట్టుగా కొన్ని తీర్పులు రాలేదా? మనం చూస్తలేమా? ఒక ప్రజాస్వామికవాదిగా కనిపించట్లేదా? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
సెంట్రల్ స్థాయిలో కేంద్ర
అంటే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు స్వతంత్రను స్వతంత్రతను మనం ప్రశ్నించినట్టే కదా. సుప్రీంకోర్టు స్వతంత్రం లేదని చెప్పి మనం అనుకో అపోదించినట్టే కదా. ఇక న్యాయ వ్యవస్థకు ఉండబడి స్వతంత్రత గురించి ఏం గౌరవించినట్టు మనం? సీనియర్ నాయకుడు అనబడుతున్న చింతామోహన్ దీని సమాధానం చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగులో ఏడుగురు జడ్జీల్లో ఆరుగురు జడ్జీలు రాష్ట్రాలకు అధికారం అని చెప్పి నిర్దేశం చెప్పారు. అవును అన్న అన్నదేంటిది? దళితులందరూ ఒకే వర్గం కాదు అన్నారు. అవును కాదు, దళితులందరూ ఒక్కటే వర్గం అయితే మాలా మాదిగల మధ్యలో వ్యత్యాసాలు ఎందుకు వచ్చినాయి? మాదిగలు రెల్లీల మధ్యలో ఇతర కులాల మధ్యలో వ్యత్యాసాలు ఎందుకు ఉన్నాయి? సాంఘిక సమానత్వం అగ్రకులాలకు దళితుల మధ్యలోనే లేదు, కానీ దళితుల మధ్యలో కూడా సాంఘిక సమానత్వం లేదు. సాంఘిక సమానత్వం అనేది, సామాజిక సమానత్వం అనేది అగ్రకులాలు దళితుల మధ్యలోనే వ్యత్యాసంగా చూడద్దు. విత్ ఇన్ the దళితుల మధ్యలో కూడా వ్యత్యాసం ఉన్నదనే విషయం గమనించాలి, గుర్తించాలి.
మొన్న వచ్చిన తీర్పుపై కోర్టుకు వెళ్తా ఉంటున్నారు సార్.
ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా నేను,
మళ్ళీ మొన్న వచ్చిన తీర్పు పైన
ఇప్పుడు కోర్టుకెళ్లే ప్రజాస్వామిక హక్కును ఎవరైనా కాదంటారా? రెండు వేల నాలుగులో మాకు తీర్పు వ్యతిరేకంగా వచ్చినప్పుడు సుప్రీంకోర్టుకు మేము అనుసరి లేదా? సుప్రీంకోర్టుకి వెళ్ళే ప్రజాస్వామిక హక్కును ఎవరైనా నేను కాదంటానా? రాజ్యాంగాన్ని గౌరవించే నేను మళ్ళీ అప్పీల్ చేసుకునే హక్కు నేను ఎందుకు కాదంటా? చేసుకోమని తప్పే ఉన్నది.
ఒక మాట మీరు ఒక
సార్ సార్ సెంట్రల్ గవర్నమెంట్ అసలు క్రీమి లేయర్ ని అమలు చేయమనే అంశాన్ని ఒక ఇద్దరు మంత్రులు ఆ, మామూలుగా ఇంటర్నల్ గా చెప్పడం కావచ్చు, ఓవరాల్ గా మీరు ప్రైమ్ మినిస్టర్ ని కలిసినప్పుడు ఆ అంశాన్ని చెప్పారా?
నిన్న మీరు కలిశారు. ప్రధాని కూడా చెప్పారు.
క్రీమి లేయర్ ని సెంట్రల్ గవర్నమెంట్ త్రూ అమలు చేయాల్సి ఉంటది, మెజారిటీ స్టేట్స్ భారతీయ జనతా పార్టీ చేతిలో ఉన్నాయి, ఆ రాష్ట్రాలు అమలు చేయకుండా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ముందుకు వచ్చారు, అది గుడ్ న్యూస్. మిగతా స్టేట్ల పరిస్థితి ఏంటి? అసలు ప్రైమ్ మినిస్టర్ ఏం చెప్పారు? క్రీమి లేయర్ విషయాన్ని అమలు చేస్తారా చేయరా అనే అంశాన్ని అక్కడ కూడా తేల్చుకోవాల్సిన బాధ్యత ఉంది కదా మీ మీద. మీరు చెప్పే కిషన్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు.
నేను ఇది ఒక వంద మంది ఎంపీలు కలిసి కేటగరేషన్ విషయంలోనూ లేదా క్రిమిలేయర్ విషయంలోనూ మాట్లాడిన విషయం నేను ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినాక నాకు బయట తెలిసింది. ఉన్నమాట చెప్తున్నాను. నేను పోయింది వర్గీకరణకు కేంద్రం అఫిడవిట్ ఇచ్చింది కాబట్టి నేను కేంద్రం సపోర్ట్ ఉన్నదని నేను భావించుకుంటా కదా. అప్పుడు రెండు వేల నాలుగులో కేంద్రం వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ దాఖలు చేయలేదు కదా, కానీ కేంద్రం చేసింది కదా, అంటే ఒక సూత్రబద్ధత కట్టుబడి ఉన్నది కదా. కాబట్టి నేను ధన్యవాదాలు చెప్పడానికి ప్రధానమంత్రి గారిని కలిశాను. కలిసినప్పుడు నేను తక్షణం చేయమన్నది ఏంటంటే, దక్షిణాది రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయంలో అమలు చేయడానికి ప్రభుత్వాలు ముందుకు వస్తున్నట్టుగా వాళ్ళు స్వాగతించారు. ఇంకా దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో డిమాండ్లు ఉన్నాయి సార్, ఇటు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గనిర్దేశక సూత్రాలు అమలు చేసే విధంగా, వర్గీకరణ తక్షణం అమలు చేసే విధంగా మీరు కొంత సూచన చేయండి, అవసరం మాట్లాడండి అని కోరడం మాత్రమే చేశాను. ఇది ప్రధాన ఎజెండాగా మారిందనే విషయం నేను పేపర్లో ఇవాళ టీవీలో చూశాను. కానీ నా అభిప్రాయం నేను ఓపెన్ గానే చెప్తున్నా కదా, అగ్రకులాలు దళితులను చిన్న చూపు చూస్తారు. దళితుల్లో అందరి మధ్యలో సమానత్వం, సాంఘిక సమానత్వం ఉన్నదా? మాలలు మాదిగలు సమానంగా చూస్తారా? మాదిగలు డక్కలను సమానంగా చూస్తారా? మాదిగలు చిందోలను సమానంగా చూస్తారా? మాలలు బుడగజంగాలను సమానంగా చూస్తారా? ఎందుకు అగ్రకులాలు దళితుల మధ్యలో వివక్ష బాగా ప్రదర్శిస్తున్నాం? మన మధ్యలో కూడా సాంఘిక సమానత్వం లేదు కదా. సాంఘిక సమానత్వం లేనప్పుడు ఆర్థిక సమానత్వం రాలేదు కదా, రాజకీయ సమానత్వం లేదు కదా. కొన్ని కుటుంబాలే ఎగరేసుకోబోతున్నాయనే విషయం తెలంగాణ సాక్ష్యం కదా. తెలంగాణ గడ్డ మీద నూటికి డెబ్బై శాతం ఉన్న మాదిగలకు పార్లమెంట్లో ఒక సీటు లేదు. దానికి కారణం ఏంది? మేము వాళ్ళతో పోటీ పడలేకపోవడమే కదా. టిక్కెట్ తెచ్చుకునే కాడ వాళ్ళకు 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 కబ్జా చేసుకున్నట్టుగా పార్టీల వాళ్ళ కబ్జాలు ఉన్నాయి కదా, పార్టీల వాళ్ళ కబ్జాలు ఉన్నాయి కదా, పార్టీల వాళ్ళు ఏర్పాటు చేసుకునే స్థాయికి ఎదిగింది కదా. దీన్ని బట్టి చెప్పండి, అగ్రకులాలు దళితుల మధ్యనే కాదు సాంఘిక వ్యవస్థ, విత్ ఇన్ the దళితుల మధ్యలో కూడా సాంఘిక వ్యవస్థ ఉన్నది. ఆ సాంఘిక వ్యవస్థ ఉన్నంత కాలం వర్గీకరణ వ్యతిరేకించే హక్కు ఎవరికి ఉన్నది? పేద కుటుంబాలకు న్యాయం జరగకుండా ఉన్నత కుటుంబాలే పొందాల్సిన అవసరం ఇంత ఇంతకాలం చర్చ పెట్టండి. డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అంబేద్కర్ రిజర్వేషన్ అమలు చేసిన కాలం నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో దళిత గిరిజన వర్గాల్లో సంపన్న వర్గం ఎదిగిందా లేదా?
మరి ఈ అసమానతను తొలగించేందుకు మీరు ఒక ఉద్యమ నేతగా మీకున్న మీరు చేసే సూచన ఏంటి?
ఇప్పుడు నేను చేశాను బ్రదర్, నేనంటే ఎదిగిన దళిత వర్గాల లీడర్ల మీద కూడా సాంఘిక వ్యవస్థ కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి అనుకుందాం. ఓకే, సాంఘిక వ్యవస్థ ఉన్నది అనడానికి అందరి మీద ఉన్నది, కానీ ఆ ఎదిగిన ఆ సాంఘిక వ్యవస్థ గురవుతున్న కులాల నుంచే అదే దళిత కులాల నుంచి సాంఘిక వ్యవస్థ గురవుతున్న కుటుంబ కులాలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి కదా, నంబర్ వన్. మరి ఒక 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 కుటుంబం యాభై ఏళ్ళుగా ఒక నియోజకవర్గం కబ్జా చేసుకున్నది, యాభై ఏళ్ళుగా ఉన్నత ఉద్యోగాల్లోనే ఒక కొన్ని కొన్ని కుటుంబాలు కబ్జా చేసుకున్నాయి. ఒక ఊరు నుంచి ఆ కుటుంబం ఎదిగింది అనుకుందాం, ఆ ఆ ఊర్లోనే మాలలో మాదిగలో పేద కుటుంబాలు ఉన్నాయి. రాజకీయంగా వాళ్ళతో ఈ కుటుంబాలు పోటీ పడలేకపోతున్నాయి. ఉద్యోగ వర్గంలో ఆ కుటుంబాలు వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు సాధించలేకుండా పోతుండ్రు. ఉన్నత చదువు చదువుకునే కాడ ఆ కుటుంబాల పిల్లలతో పోటీ చేయలేకపోతుండ్రు. అట్లాంటి ఏం చెప్తున్నావు? నేను నేను సూచన చేశా, క్రిమిలేయర్ను నూటికి నూరు శాతం ఒకవేళ వ్యతిరేకిస్తే, వీళ్ళందరూ వ్యతిరేకిస్తే, మరి సంపన్న వర్గంగా ఎదిగిన మన కుటుంబాలకు పేద కుటుంబం, మన వర్గంలో ఉండబడే పేద కుటుంబాలకు మధ్యలో రిజర్వేషన్ల ప్రక్రియను పొందే కాడ కొన్ని మినహాయింపులను ఉండాలి కదా అంటున్నా నేను. నేను అదే సూచన చేశా. ఉదాహరణకు ఇప్పుడు కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి అనుకోండి, S C S C B C cut off marks వేరుంటాయి. ఎస్సీ ఎస్టీలకు ఒక సమానంగా ఉంటాయి, బీసీలకు ఒక సమానంగా ఉంటాయి, ఓసీలకు ఒకటి ఉంటుంది కదా. అట్లనే ఎస్సీలో సంపన్న వర్గంగా ఎదిగిన వాళ్లకు తెల్ల రేషన్ కార్డే ఉండి పేద కుటుంబాలు ఉన్న వాళ్ళకి మధ్యలో కట్ ఆఫ్ మార్క్స్ లో కొంత తేడా పెట్టింది అనుకోండి. అంటే ఇద్దరు పిల్లలే, ఒక డాక్టర్ పిల్లోడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పిల్లోడు ఒక ఉద్యోగానికి పోటీ పడుతున్న క్రమంలో ఒక పేద కుటుంబానికి వచ్చిన పిల్లోడికి మధ్యలో మార్క్స్ లో వాళ్ళకి ఎనభై రావచ్చు, వీళ్ళకి డెబ్బై రావచ్చు. ఫస్ట్ ప్రయారిటీ మొదటి రిజర్వేషన్ పొందే కుటుంబాలకి ఇవ్వడం వల్ల ఆ కుటుంబాలు బాగుపడడానికి అవకాశం ఉంటుంది కదా. అందులో క్రిమిలేయర్ని వందకు వంద శాతం వ్యతిరేకించే మీరు ఆ క్రిమిలేయర్ నుంచి బయటపడి పేద కుటుంబాలకు మేలు చేసే సూచనలను వాళ్ళు చేయలేకపోతున్నారు. నేను సూచన చేస్తున్నా. మేనిఫెస్టోలో ఉన్న తర్వాత వర్గీకరణ చేసే విషయంలో కొంత వెనుకడుగు వేశాయి. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టే నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసినందున ఇంకా ఆలస్యం కాకుండా వర్గీకరణ డిమాండ్లున్న ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే విధంగా ఒక మార్గదర్శక సూత్రాలను ఖచ్చితంగా ఆదేశించాల్సిందిగా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశించాల్సిందిగా, అవసరం అనుకుంటే సంబంధిత ముఖ్యమంత్రులతోటి ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి త్వరగా అమలు చేసే విధంగా సూచనలు చేయాల్సిందిగా నేను గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకు సానుకూలంగా తప్పకుండా ఎస్సీ వర్గీకరణ అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే వెళ్ళినందున ఖచ్చితంగా కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకునే దిశగా త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను మాట్లాడతాను. అదే సమయంలో కేంద్రం నుంచి కూడా ఆ సూచనలు వెళ్తాయని చెప్పి నిన్న ప్రధానమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ఖచ్చితంగా అమలు జరుగుతుందని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాం.
అదే సమయంలో గౌరవ చంద్రచూడ్ గారికి, చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగ ధర్మాసనంలో ఉండబడే వర్గీకరణ సమర్థించిన ప్రతి న్యాయమూర్తికి మేము చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం, దండం పెడుతున్నాం. ఎందుకంటే గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏర్పడిన తీర్పు దేశంలో ఇప్పటి వరకు రిజర్వేషన్ల ఫలాలు అందని కోట్లాది దళిత పేద కుటుంబాలకు న్యాయం చేసే అవకాశం ఉన్నందున ఆ కోట్లాది మంది పేదల జీవితాల్లో ఒక వెలుగు నింపిన తీర్పుగా ఈ తీర్పును ఇప్పటి వరకు దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడిచిపోతున్న సమయంలో, అదే సమయంలో రాజ్యాంగం ఏర్పడి అమల్లోకి వచ్చి ఏడు దశాబ్దాలు గడిచిపోతున్న సమయంలో ఇప్పటికీ రిజర్వేషన్ల ఫలాలంటేనే తెలుసుకోలేని, రిజర్వేషన్లంటేనే తెలుసుకోలేని, రిజర్వేషన్ల ఫలాలు కూడా అందుకోలేని వందలాది కులాలు, లక్షలాది కోట్లాది కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి. నిన్న ఆగస్టు ఒకటో తారీఖు నాడు గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో వచ్చిన తీర్పు రిజర్వేషన్లంటే తెలియని ఆ కులాలకు రిజర్వేషన్లు అందుబాటులోకి రాబోతున్నాయి. రిజర్వేషన్లు ఇంతవరకు అందుబాటులోకి రాని కుటుంబాలకు, కోట్లాది కుటుంబాలకు రిజర్వేషన్ ఫలాలు అందబోతున్నాయి. కాబట్టి నేను గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఉండబడే వర్గీకరణ సమర్థిస్తూ తీర్పు చెప్పిన ప్రతి జడ్జికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇకపోతే ఇకపోతే తక్షణమే మేము ఈ నెల పదమూడున హైదరాబాద్ వెళ్తున్నాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత ఈ పది రోజులు ఢిల్లీలో ఉండి వర్గీకరణకు మద్దతుగా నిలబడ్డ ప్రతి నాయకుణ్ణి కలిసి వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుతూ వచ్చాను. అందులో రాజకీయ నాయకులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, న్యాయమూర్తులు కూడా ఉన్నారు. అదే సమయంలో శ్రేయభిలాషులకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా రెండు రోజులు ఇక్కడనే ఉండి మిగిలిన ప్రముఖ నాయకులను కలుసుకొని వాళ్లకు ధన్యవాదాలు చెప్పి పదమూడో తారీఖు నాడు నేను హైదరాబాద్ చేరుతున్నా. పదమూడో తారీఖు నాడు హైదరాబాద్ చేరిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణను వెంటనే స్వాగతించిన ముఖ్యమంత్రులు నలుగురు ఉన్నారు. అది కూడా దక్షిణాదిలోనే ఉన్నారు వెంటనే. అందులో గౌరవ గతంలో రెండున్నర దశాబ్దాల క్రితమే వర్గీకరణ చేసిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించాడు, అమలు చేస్తామని చెప్పి ప్రకటన చేశాడు. నిన్న పొలిట్ బ్యూరోలో తీర్మానం చేశాడు. దాన్ని మరింత వేగవంతం చేసి ప్రస్తుత ఉద్యోగ నియామకాల్లో నోటిఫికేషన్లో వర్గీకరణ సూత్రం అమలు జరిగే విధంగా, ఈ విద్యా సంవత్సరం కోల్పోని విధంగా వర్గీకరణ అమలు చేసే విధంగా ఆయనను కలిసి మేము విజ్ఞప్తి చేస్తాం. త్వరగా అందుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలని, చర్యలు చేపట్టాలని. అట్లనే సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే నిండు శాసనసభలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి గారు కూడా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించడమే కాకుండా ఖచ్చితంగా వర్గీకరణ తక్షణమే అమలు చేస్తామని, అదే సమయంలో భారతదేశంలోనే సుప్రీంకోర్టు తీర్పు అనంతరం వర్గీకరణ అమలు చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రకటన చేశాడు. అంతేకాకుండా గత నోటిఫికేషన్లో కూడా ఈ వర్గీకరణ సూత్రం అమలు చేసే విధంగా, గతంలో వచ్చిన నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ సూత్రం అమలు చేసే విధంగా అవసరం ఉంటే చట్టపరమైన చర్యలు కూడా చేపడతామని చెప్పి, అవసరం ఉంటే ఆర్డినెన్స్ కూడా జారీ చేస్తామని చెప్పి నిండు శాసనసభలో గౌరవ సోదరులు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశాడు. ఖచ్చితంగా అది ఆయన అమలు చేసే విధంగా ముందుకు రావాలని, తక్షణమే అమలు చేయాలని చెప్తున్నాం. ఆయన విదేశీ పర్యటనలో అమెరికా, ఇతర దేశాల పర్యటనలో ఆయన ఉన్నాడు. బహుశా రేపో మాపో రాబోతున్నాడు. ఆయనను కూడా కలిసి త్వరగా అమల్లోకి వచ్చే విధంగా విజ్ఞప్తి చేస్తాం. అట్లనే తమిళనాడులో పద్దెనిమిది శాతం ఎస్సీ రిజర్వేషన్లు మూడు శాతం ఇప్పటికే అరుంధతీయులకు వర్గీకరణ అమలు చేసే విధంగా గౌరవ ప్రస్తుత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారి తండ్రి గారైన పెద్దలు కరుణానిధి గారు వర్గీకరణ చేశాడు. దాన్ని కూడా సుప్రీంకోర్టులో కొంత వివాదం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు నిర్దిష్టమైన తీర్పు వచ్చింది కనుక వెంటనే దాన్ని సంపూర్ణంగా తక్షణమే అమలు చేస్తామని స్టాలిన్ గారు కూడా ప్రకటన చేశాడు. ఆయనను కూడా వెంటనే మేము తమిళనాడుకి వెళ్ళి కలిసి త్వరగా అమలు చేసే విధంగా కోరేస్తాం. నాలుగోది, కర్ణాటకలో కూడా ఎస్సీ వర్గీకరణ విషయంలో సిద్ధరామయ్య గారు కూడా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించాడు, కర్ణాటక ముఖ్యమంత్రి. ఆయనను కూడా మా పెద్దలందరినీ తీసుకెళ్లి కలిసి త్వరగా అమల్లోకి వచ్చే విధంగా ముందుకు సాగుతాం. అట్లనే దక్షిణాదిలో ముందు వర్గీకరణను అమలు చేయించుకోవడం జరుగుతూనే ఉత్తరాదిలో ఎక్కడెక్కడనైతే ఈ డిమాండ్లు ఉన్నాయో, ఎక్కడెక్కడనైతే ఈ డిమాండ్ల సాధన కోసం ఉద్యమాలు జరిగినాయో, ఎక్కడెక్కడనైతే ప్రభుత్వాలు గతంలో నిర్ణయం తీసుకున్నాయో ఆ ప్రభుత్వాలను కూడా కలుస్తాం. అదే సమయంలో పంజాబ్లో ఇప్పటికే వర్గీకరణ అమలు జరుగుతుంది, ఇప్పుడు కూడా వర్గీకరణ అమలు చేస్తున్నారు. కానీ హర్యానాలో ఈ డిమాండ్ ఉన్నది, గతంలో అన్ని పార్టీల మేనిఫెస్టోలు ఉన్నాయి, అధికార పార్టీ మేనిఫెస్టో ఉన్నది. అక్కడ హర్యానాలో కూడా అమలు జరిగే విధంగా మేము ఇక్కడికి వచ్చి ప్రయత్నం చేస్తాం. ఉత్తరప్రదేశ్లో గత రాజ్నాథ్ సింగ్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో రెండు వేల ఒకటిలోనే ఎస్సీ వర్గీకరణ అమలు చేశాడు. సుప్రీంకోర్టు ఆనాటి తీర్పు కారణం వల్ల వర్గీకరణ ఆగిపోయింది. ప్రస్తుత ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారు కూడా వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి గతంలో ప్రకటన చేశాడు. ఈ విషయాన్ని ఆయన దృష్టిలో కూడా తీసుకెళ్లి తక్షణం అమలు జరిగే విధంగా.